అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు ఏదైతే గ్రామ పంచాయతీ అయితే మున్సిపాలిటీ ఉందో ఆ పరిధిలోనే కాకుండా మండల వ్యాప్తంగా కూడా హిందూ బంధువులందరూ కూడా ఎప్పటి నుంచో గొల్లప్రోలు గ్రామస్తులు ఏర్పాటు చేసినటువంటి ఈ సత్యదేవుని దర్శనార్థం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా గొల్లప్రోలు నుంచి మొదలెట్టి అన్నవరం వరకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తూ అన్నవరంలో సత్యదేవుని దర్శనం చేసుకోవటం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులందరూ పాల్గొనటం, దానికి చేబ్రోలు గ్రామ శివారులో సత్యమ్మ తల్లి ఆలయం వద్ద భక్తులందరూ దర్శనం చేసుకుని వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారు వారందరికీ కూడా అల్పాహార విందు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ అల్పాహార విందు ఇప్పుడే అందరూ భక్తులందరూ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సమస్యలు తెలుసుకునే విధంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏదైతే కమిటీని నియమించారో ఆ కమిటీలో భాగస్వాములైనటువంటి జ్యోతుల శ్రీనివాస్ గారు కానీ, అయితే ఓదూరి కిషోర్ గారు, పెండెం దొరబాబు గారు, నేను, మరి అలాగే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, మేమందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే కాపు డైరెక్టర్ ఉన్నటువంటి చల్లా లక్ష్మి గారు, అలాగే సీనియర్ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనటం. దీనికి అన్నవరం వెళ్ళిన తర్వాత మళ్ళీ దుర్గాడ జ్యోతుల శ్రీనివాస్ గారు వారందరికీ కూడా భోజన సదుపాయం కల్పించడం జరిగింది. ఏదైనా జనసేన పార్టీ నాయకులు ముందు వరుసలో ఉండి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకున్నారో అది జనసేన నాయకులు అవనే కార్యకర్తలు అవనే ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నారు. ఈ హిందూ భక్తులందరికీ కూడా ఈరోజు సేవ చేసేటువంటి భాగ్యం కలిగినందుకు మా అందరికీ కూడా చాలా సంతోషం. మరి అందరూ కూడా భక్తులు క్షేమంగా వెళ్ళి అన్నవరం సత్యదేవుని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాజకీయం
ఇది ఇన్ఛార్జ్ గారు మార్పు అది కాదు, ఆయన ఎప్పటి నుంచో అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. అనపర్తి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీని అభివృద్ధి చేసే దిశగా ఆయనకి అక్కడ స్థానికుడిగా అక్కడ దగ్గరగా అందుబాటులో ఉండడం కోసం ఎప్పటి నుంచో అనపర్తి నియోజకవర్గంలో కూడా మాకు ఇన్ఛార్జ్ కావాలని అక్కడ కోరుతూ ఉన్నారు. దాని మీదట పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు 5 మ్యాన్ కమిటీగా ఇక్కడ అంటే ఇక్కడ నేను డిసిసిబి చైర్మన్గా నేనున్నాను, జిల్లా అధ్యక్షుడిగా నేనున్నాను. అలాగే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు అందుబాటులో ఉన్నారు, ఎక్స్ఎమ్మెల్యేగా దొరబాబు గారు ఉన్నారు. యువ నాయకత్వాన్ని కూడా ప్రోత్సహించాలనేటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోనే ఈరోజు ఒక యువకుడిని ఓదూరు కిషోర్ గారిని కూడా ఈ కమిటీలో తీసుకోవడం జరిగింది. అలాగే డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారు ఉప్పాడ కొత్తపల్లి మండలం నుంచి జరిగింది. కానీ ఇదేవి ఎవరిని తప్పించడం కాదు, ఇన్ఛార్జీలను తొలగించడం కాదు, అందరికీ బాధ్యతలు అప్పచెప్పించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా జనసేన పార్టీ ఉండాలనే ఉద్దేశం తప్పించి ఇది ఎవరు తొలగించారనేటువంటిది అవాస్తవం. వారికి పూర్తి బాధ్యతలు అనపర్తి నియోజకవర్గంలో అప్పచెప్పడం జరిగింది.
మర్రెడ్డి గారు మనస్ఫూర్తిగానే వెళ్ళారండి మీరు అభిప్రాయం?
మనస్ఫూర్తి పార్టీ అధినాయకుడు ఏది చెప్పినా మనస్ఫూర్తిగా పనిచేయవలసిందే. అందులోని జనసేన పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తలు నాయకులు ఉంటారు. పార్టీ నాయకుడి మాట మా అందరికీ శిరోధార్యం. నన్ను ఎక్కడికి వెళ్ళవన్నా వెళ్ళాలి.
అది కాదు సార్, ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఇన్ఛార్జా కాదా?
కాదే అది
నవ్వు ఇప్పుడు is not incharge.
అలాగే ఐదుగురు సభ్యుల కమిటీలో ఉన్నారా లేదా?
ఐదుగురు కమిటీ సభ్యులలో లేరు ఆయన.
అంటే ఇక్కడి నుంచి తొలగించినట్టే కాదండి?
తొలగించడం కాదు, వేరే పని బాధ్యత. మీరున్నారు ఇప్పుడు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో చూస్తున్నారు, మీ అధిక నాయకత్వం వెళ్ళి కాకినాడ కవర్ చేయమంటే దాన్ని తొలగి TV9 తొలగించినట్టు కాదు కదా.
అంటే మళ్ళీ ఇక్కడికి వస్తారన్న నేను
మళ్ళీ వస్తారా?
అది మళ్ళీ ఇక్కడ అవసరం ఉంది, ఆయన అవసరం ఉందంటే ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు.
ప్రస్తుతానికి ఏ బాధ్యత లేదండి పిఠాపురం సంబంధించి.
ప్రస్తుతం పిఠాపురంకి సంబంధించి ఏ బాధ్యత లేదు. ఆయన అనపర్తి నియోజకవర్గం పూర్తి బాధ్యతలు తీసుకోవడం జరిగింది.
Thank you.